Welcome to Masth Fashion Guru అండి. చాలా బాగుంటుంది ఈ వీడియోలో ఐటమ్. బేలా బ్రాండ్ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న బేలా బ్రాండ్ జార్జెట్లు అసలు చాలా మంచి మంచి కలెక్షన్స్ అండి. బేలా జార్జెట్ శారీస్, లీసా జార్జెట్లు అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు నిక్కచ్చిగా అమ్మాలి. ఆరు వందల యాభై నాకు ఖరీదు. నేను ఇవి పెట్టట్లేదు వీడియో, ఎందుకంటే నేను ఆఫ్లైన్లో అమ్ముతున్నాను. ఇక నన్ను చంపేస్తున్నారు వదలకుండా, కావాలి కావాలి పెట్టండి పెట్టండి అని. కొద్దిగా ఐటమ్ మాత్రం పెడుతున్నాను, అది కూడా ఆఫర్ ఇస్తున్నానండి. సింగిల్ తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, రెండు తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తాను ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకుంటే తీసుకోండి. ఇది బేలా ఒరిజినల్ బ్రాండ్ అండి, pure georgette sari, Bela original brand. వీవి మిస్టేక్సే బట్ మ్యాక్సిమం రావు. బాగుంది స్టాక్ కూడా. బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చిందండి. Just only six fifty rupees, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. రెండు తీసుకుంటే మాత్రం వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీ ఇష్టం, మీకు నచ్చిన ఏవైనా తీసుకోండి. ఇది లీసా బ్రాండ్, చాలా బాగుంటుంది. బ్రాండ్ అయితే సూపర్ గా వస్తుందండి. క్లియర్ గా స్క్రీన్ షాట్ చేసుకోండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి, అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయండి. ఎన్నాళ్ళు అవుతుందోనండి ఇలాంటి ఐటమ్స్ అమ్మి కూడా. నేను ఆఫ్లైన్లో అమ్మేస్తున్నానండి, ఆన్లైన్లో పెట్టట్లేదు. కానీ ఆఫ్లైన్లో పెచ్చ పెచ్చగా అలా అమ్మేస్తున్నాము ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా. డైలీ వేరు, వాషబుల్ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర కలెక్షన్. కావాలనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. వెయ్యికి రెండు ఇచ్చేస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎనిమిది వందల యాభై రూపాయలు మేము అమ్ముతున్న ఐటమేనండి. ఇది కూడా అంతే, లీసా బ్రాండ్, చాలా బాగుంది అసలు ఐటమ్ అయితే సూపర్గా ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ఇది వచ్చేటప్పటికి బేలా, ఇది బేలా బ్రాండ్ అండి. ప్రతి చీరకి బ్లౌజ్ వచ్చింది మేడం. ఇది కూడా బేలా బ్రాండే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. సో ఇది కూడా బేలా బ్రాండ్ వస్తుంది. ఇది Lisa georgette madam, satin border వస్తుంది. Full washable item, six fifty rupees. ఒకటి తీసుకుంటే రెండు అయితే వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ మిస్టేక్లు కానీ ఏమీ లేవండి. చిన్నది ఏదన్నా తగిలితే అడ్జస్ట్ అవ్వండి, పెద్దగా మేజర్గా వచ్చే ఏమీ లేవు. బేలా బ్రాండ్ ఇది ఆల్రెడీ చూపించాను, డబల్ పీస్ అనుకుంటా. వెయ్యికి రెండు అండి, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు ఏదైనా తీసుకోండి. వెయ్యికి రెండు, వెయ్యికి రెండు ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. వెయ్యికి రెండు అండి ఆఫర్లు, కావాలనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మేడం వెయ్యికి రెండు, ఎంత బాగుందో చూడండి ఐటమ్ మాత్రం చాలా బాగుందండి ఐటమ్. వెయ్యికి రెండు మేడం, కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. బ్లాక్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది. Eight fifty rupees, thousand rupees మేము అమ్మేటువంటి ఐటమేనండి. జస్ట్ ఓన్లీ చాలా చాలా reasonable cost. Bela brand only for the pricing of వెయ్యికి రెండు, సింగిల్ అయితే సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్.
చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. వెయ్యికి రెండు items Lisa georgette saris, daily wear వాషబుల్కి సూపర్గా ఉంటుంది మేడం. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ కలరు ఐటమ్ చూడండి ఎంత బాగుందో. క్లియర్గా అండి, మీకు ఏది నచ్చితే అది. Phone number eight one four three one four zero eight six nine. Lisa branded georgette saris, blouse running plain వచ్చింది. ఐటమ్ చాలా బాగుంది. Return exchange policies, order cancellations లేవు. అయస్కాంతం కలర్ అండి, మంచి అయస్కాంతం కలరు. బార్డర్ వచ్చేటప్పటికి మంచి బార్డరు, బ్యూటిఫుల్ పీస్ అండి. Only just six fifty. Single అయితే రెండు తీసుకుంటే వెయ్యికి రెండు. బ్లాక్ కాదండి, బ్లాక్ లాగా అనిపిస్తుంది, బ్లాక్ అయితే కాదు. బ్లౌజ్ మా మామూలుగా చాలా బాగా వచ్చింది. జార్జెట్స్ మేడం ఇవన్నీ కూడా లీసా బ్రాండ్ జార్జెట్ శారీస్ బాగుంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది, ఐటమ్ చాలా బాగా వస్తుందండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. నచ్చితే మటుకు వెంటనే ఆర్డర్స్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, Lisa brand peach colour madam, peach colour. వెయ్యికి రెండు అంటే అసలు హాట్ కేక్ లాగా ఎగిరిపోద్దండి ఐటమ్. హోల్సేల్ వాళ్ళు ఉన్నా కూడా తీసుకోండి, పది పది చీరలు తీసుకోండి, బాగుంటుంది. ఈ ప్రైస్కి అసలు రాదండి, ఖరీదులు ఆరు వందల యాభై అనేది ఖరీదండి. మళ్ళీ that shipping ఇచ్చాను, ఫ్రీ ఇచ్చాను. కొద్దిగా ఉంది ఐటమ్, క్లోజ్ అయిపోద్ది ఇంక, అందుకనే వెయ్యికి రెండు పెట్టానండి. ఐటమ్ ఉండకూడదు, వెళ్ళిపోవాలి, అందుకనే మీకు ఈ రేటుకి ఇస్తున్నాను. నేను బాగానే అమ్మానండి, చాలా ఐటమ్స్ అమ్మా. మీకు కూడా ఇంకా అందుకని ఆన్లైన్లో పెడుతున్నానని ఆఫర్ ఇస్తున్నాను. కావాలనుకుంటే తీసుకోండి, కేవలం వెయ్యికి రెండు. ఎంత బాగుందో చూడండి, సరుకు మాత్రం చాలా బాగుందండి. Just only for the pricing of థౌజండ్కి రెండు శారీస్, వెయ్యికి రెండు. సింగిల్ తీసుకుంటే మాత్రం ఆరు వందల యాభై రూపాయలు మాత్రం. ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్ అండి. బేలా, అబ్బా ఎంత బాగుందో బేలా, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఏ ఛానల్ చూడండి, ఆరు వందల యాభై ఖరీదు ఈ శారీ. వెయ్యికి రెండు ఇస్తున్నా, సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నా ఒకటి తీసుకుంటే. ఇది కూడా అదే.
వీటికైతే రావద్దని చెప్పు ఆన్లైన్ విజిటింగ్.
విజిటింగ్ అయితే రావద్దు మేడం, ఆన్లైన్లోనే అయిపోద్ది ఐటమ్. దయచేసి విజిటింగ్ అయితే రావద్దు, అయిపోయిద్ది ఐటమ్, ఉండదు. మళ్ళీ ఆ చీర కోసం పెట్టి ఫోటో పెట్టి అయిపోయిందా, అయ్యో అయిపోయిందా, అప్పుడే పెట్టారా, ఇప్పుడేగా పెట్టారు, వచ్చారు అనొద్దండి, ఉండదు ఐటము. ఆన్లైన్లో చూసుకొని ఆన్లైన్లోనే కొనుక్కోండి అండి, విజిటింగ్ అయితే లేదు. దీనికోసం పర్టికులర్గా దీనికోసం Lisa brand georgette saris madam, అసలు ఎంత బాగుంది ఐటమ్ మాత్రం, చాలా బాగుందండి ఐటమ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్స్ తీసుకోండి మేడం, వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఐటము, మంచి మంచి కలెక్షన్స్ అండి. Only just six fifty rupees single అయితే కనుక. రెండు తీసుకుంటే వెయ్యి రూపాయలండి, రెండు తీసుకుంటే వెయ్యి రూపాయలే. బా బ్లాక్ ఎంత బాగుందండి, సూపర్ అసలు, ఫుల్ టెంప్ట్ టెంప్ట్ బ్లాక్ మాత్రం అసలు ఫ్లోరల్ అండి, చాలా బాగుంది black. So only just six fifty single అయితే, రెండు తీసుకుంటే వెయ్యి రూపాయలు మాత్రమేనండి. Dead loss of price. Compulsory like చేయాలి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం ఐటమ్, చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్స్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. ఎంత బాగుందో చూడండి. లీసా జార్జెట్ శారీస్ మేడం, బేలా రెండు కలిపి ఉన్నాయండి. లీసా బేలా రెండు కలిపి ఉన్నాయి. అన్నిటికీ బ్లౌజులు వచ్చినాయి, డ్యామేజ్లు ఏం రాలా. ఓకే, మంచి మంచి కలెక్షన్ అన్నీ కూడా జరీ బార్డర్లు, డ్రై వాష్లు అండ్ మామూలు వాష్, నార్మల్ వాష్ అండి. డైలీ వేర్ కట్టుకోవడానికి చాలా మంచి ఐటము. క్లియర్గా ఫోటో పెట్టండి అండి. మంచి ఐటము, బ్రాండెడ్ది, లీసా జార్జెట్ బ్రాండెడ్, మంచి laser feeling, laser original piece. ఈ స్టాక్ కూడా బాగుంటుందండి. లైట్ మిస్ప్రింట్, తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. అన్నిటికీ బ్లౌజులు వచ్చినాయి మేడం. అన్నీ కూడా ఫ్లవర్ టైపు, పేస్టల్ టైపు బ్లౌజులు వచ్చినాయి. సో ఫాస్ట్గా నచ్చింది బుకింగ్ అయితే చేసుకోండి మేడం. ఎంత బాగుందో కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ అండి ఫుల్ వైట్. బా క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ అండి. Thank you so much. Blouse running అండి, చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీ అయితే ఇది. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో క్వాలిటీ, సూపర్ క్వాలిటీ మేడం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.